వ్యాప్తంగా జూన్ 2 రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జూన్ 2, 2025 ఈ సెలక్షన్ని, శాంక్షన్ లెటర్స్ని ఆ రోజు లబ్ధిదారులకు అందరికీ ఇచ్చే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తయారు చేసి వారు నన్ను మీ అందరికీ ప్రెస్కి బ్రీఫ్ చేయమని చెప్పారు. ఈ స్కీమ్ సంబంధించి
Every year.
we are starting this year now. We are starting this. మన రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ళు ఈ అన్ఎంప్లాయిడ్ యూత్కి సంబంధించి పూర్తిగా ఈ కార్పొరేషన్స్ ఎప్పటి నుంచో ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తూ వచ్చి అన్ఎంప్లాయిడ్ యూత్, సో వాటన్నిటిని బంద్ చేసి, సో వీళ్ళందరికీ స్టడీ చేసి దీనికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని చెప్పి వారు తయారు చేసి వివిధ శాఖలతో మాట్లాడి, ఆర్థిక శాఖతో కూడా మాట్లాడి ఈ స్కీమ్ని ఈరోజు ప్రకటించమని మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల స్వయం ఉపాధి పథకం కోసం వారి కాళ్ళ మీద నిలబడటం కోసం 6,000 కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కోసం వెచ్చించడానికి తగు నిర్ణయం తీసుకున్నాం. ఈ స్కీమ్స్ అన్నీ కూడా రేపు 15th March నాడు 2025 నాడు అనౌన్స్ చేసినప్పుడు ఆ స్కీమ్స్తో దీంతో పాటు ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఆ డిపార్ట్మెంట్ వారిగా అనౌన్స్ చేస్తారు.
All corporation.
ఒక్కొక్క యూనిట్కి ఎంత ఇస్తారు సార్?
అమ్మా
ఒక్కొక్క యూనిట్కి ఎంత ఉంటుంది?
3 lakhs.
3 lakhs. ఎంతమంది ఉండొచ్చు దాంట్లో?
అమ్మా
గ్రూప్ వన్ ఇండివిజువల్గా ఇస్తారా?
ఇండివిజువల్.
అంటే దళిత బంధు తరహాలో ఉంటుందా?
ఈ స్కీమ్ పేరు రాజీవ్ యువ వికాస్. దీనికి సంబంధించి 3 లక్షల వరకు అన్ఎంప్లాయిడ్ యూత్ అంటే, అన్ఎంప్లాయిడ్ యూత్ అని అంటే ఏజ్ లిమిట్ కూడా ఉంది కార్పొరేషన్స్లో కొత్తగా అప్ టు 55 years వరకు ఉంది. అంటే జాబ్ అంటే ప్రభుత్వ పరంగా జాబ్ చేస్తుంది అనుకో, సో అతనికి ఎంప్లాయిడ్ అన్నట్టేగా. ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉండి అతను నేను జాబ్ చేస్తున్నానంటే అసలు ఏ ఉపాధి లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ.
ఎట్లా గుర్తిస్తారు సార్? ఎట్లా, what is the selection process, sir?
అమ్మా
What is the criteria? What is the criteria?
Criteria age limit, education కొంత అవన్నీ కూడా రేపు నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో ఆ కండిషన్స్ అన్నీ అనౌన్స్ చేస్తాను. సో నేను ఓన్లీ అవుట్లైన్ ఈరోజు మీకు చెప్తున్నాను. ఈ స్కీమ్ పేరు రాజీవ్ యువ వికాస్. దీనికి 6,000 కోట్ల రూపాయలు వెచ్చించబోతోంది. ఒక నిమిషం.
Loan కాదు, గ్రాంట్.
బ్యాంక్ లింకేజ్ కొంత ఉంటుంది, బ్యాంక్ లింకేజ్ ఉంటుంది కొంత. సో 6,000 కోట్ల రూపాయలు ఆ బ్యాంక్ లింకేజ్ కూడా స్టేట్ గవర్నమెంటే బ్యాంకర్స్తో మాట్లాడి ఆ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసింది. అప్ టు 55 years వరకు ఉంది.
Sir, రేపటి నుంచి బడ్జెట్ సమావేశం ఉన్నది కదా సార్. ఒకవైపు ఏమో అప్పుల పాలు చేశారు, రాష్ట్ర సభలోకి వచ్చి ప్రశ్నించబోతా ఉన్నారు సార్.
సరే, దాని గురించి మిత్రుడికి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు చాకలి ఐలమ్మ గారి యూనివర్సిటీ ఈ రాష్ట్ర ప్రజలకి, మహిళలకి, పర్టికులర్గా వీరనారి మీద ప్రేమ ఉన్నటువంటి బహుజనులందరికీ ఒక గొప్ప కార్యక్రమం కాబట్టి 540 కోట్లతో దీన్ని యూనివర్సిటీని డెవలప్ చేస్తున్నాం కాబట్టి దీన్ని ఫోకస్గా పెట్టి దీన్ని గ్లోరిఫై చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది సార్?
ఎందుకంటే అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అట్లాగే దాంతోపాటు అన్ఎంప్లాయిడ్ యూత్ ఈ రాష్ట్రంలో చాలామంది బాధపడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ విషయాలన్నీ పెద్ద ఎత్తున మీరు ప్రచారం చేసి కరెక్ట్గా మీరు చేర్చగలిగితే వాళ్ళందరూ చక్కగా వినియోగించుకుంటారనే ఉద్దేశంతో మీకు ఈరోజు ఇక్కడ నేను ఒక్క నిమిషం ఇవన్నీ వివరిస్తూ ఉన్నాను.
సార్, అసలే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నాయి, చాలా ఇబ్బంది ఉంది అంటున్నారు.
It is a social concept. ఇది పూర్తిగా కేవలం సామాజిక స్పృహతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక సామాజిక బాధ్యతగా చేస్తున్నటువంటి కార్యక్రమం. దీన్ని దయచేసి పెద్దలు మిత్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ మీ స్థాయిలో సాధ్యమైనంత వరకు విరివిగా దీనికి ప్రచారం కల్పించగలిగితే, ఇదేదో ప్రభుత్వాన్ని మేలు చేయమని నేను అంటున్నా, ప్రచారం కల్పించగలిగితే అన్ఎంప్లాయిడ్ యూత్కి పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది. మన మన స్థాయిలో ప్రతి ఒక్కరికి ఏదో ఎంత సాయం చేసి అవుతుంది. ఆ పని చేయవలసిందిగా ఒకటి కోరుతూ, ఇక మిగతా విషయాలకు సంబంధించి డెఫినెట్గా రేపు మళ్ళీ నేను ప్రెస్ అడ్రస్ పెడుతున్నాను. ఒక నిమిషం, ఒక్క నిమిషం. రేపు నేను మళ్ళీ ప్రెస్ అడ్రస్ చేస్తున్నాను. ఈ ఫైనాన్సెస్ గురించి, అప్పుల గురించి, రాబోయే బడ్జెట్ గురించి, ఇప్పటివరకు నేను చేసిన దాని గురించి, ఉన్న పరిస్థితి ఏంటి అన్నీ మీకు మంచిగా ప్రజెంటేషన్ ఇచ్చి స్లైడ్స్ వైజ్గా టోటల్గా సంపూర్ణంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా అరటిపండు వలిసి చెప్పినట్టుగా రేపు ఏర్పాటు చేస్తాను. నెంబర్ వన్. ఈరోజు మాత్రం ఈ రెండు అంశాలను మీరు అడగండి. Hope you will understand. Clear?
Half of the BC ఉంది కాబట్టి ఈ బెనిఫిట్స్ పొందే వాళ్ళని కూడా ఆ కేటగరైజ్ చేసి ఆ బ్రేకప్ ఆ ప్రయారిటీ ఇస్తారు.
చేస్తాను. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ ఉన్నాయి. దాంట్లో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ యాక్ట్కి సంబంధించి కొంత నిధుల్ని దీనికి వెచ్చించడం కోసం యాక్ట్ ఉంది, దానికి సరిపోయింది, దానికి ఉంది. అట్లాగే మైనార్టీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్కి సరే అక్కడ సప్లాన్ ఫండ్స్ లేవు కానీ బట్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ ద్వారానే వాటిని ఎన్రిచ్ చేసి చేయాలనుకుంటున్నాను. స్కీమ్ దాదాపు స్కీమ్స్ అన్నీ అనౌన్స్ చేస్తుంది. ఆ స్కీమ్స్లో.